విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ను ఆదుకుంటామని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్పై ఇటీవల కాలంలో ప్రైవేటీకరణ జరిగిపోయిందనే ప్రచారం జరుగుతుంది. వైసీపీ దీనిపై మరింత విష ప్రచారం ముందుకు తీసుకెళ్తుంది. మరోవైపు ప్రైవేటీకరణపై రకరకాల ప్రచారం నేపథ్యంలో చంద్రబాబు నాయుడు క్లారిటీ ఇచ్చారు. ప్రైవేటీకరణపై విష ప్రచారాన్ని తిప్పికొట్టారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా అనవసరంగా దీన్ని ఒక ఇష్యూ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళ జీవితంలో ఎప్పుడూ ఈ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడలేదు. ఇంత మునుపు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇదే మాదిరి ఇబ్బందుల్లో వస్తే ఆ రోజు కాపాడింది వాజ్పేయి గారి గవర్నమెంట్లో ఎన్డీఏ ప్రభుత్వం. రెండోసారి కూడా మళ్లీ ఇబ్బందుల్లోకి వస్తే దీన్ని కాపాడే బాధ్యత కేంద్రం, రాష్ట్రంలో ఉండే ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నిన్న కూడా మాట్లాడాను, అంత మునుపు కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నాం. మొన్నే ఒక ఐదు వందల కోట్లు రిలీజ్ చేశారు. ఆ డబ్బులతో ఇప్పుడంతా వర్క్ స్టార్ట్ చేశారు. తొందరలోనే అవసరమైతే ఇంకొక మీటింగ్ పెట్టుకుని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రన్ చేయడానికి ప్రైవేట్కి అప్పచెప్పకుండా గవర్నమెంటే నిర్వహించడానికి ముందుకు పోతున్నారు.